G9 టీవీకి స్వాగతం. చూడండి, చూస్తూనే ఉండండి G9 TV news update.
Ballari నగరంలో SSLC విద్యార్థుల కోసం జ్ఞానసిరి పి యు కాలేజ్ నందు ఆదివారం ఫిబ్రవరి 2వ తేదీ ఉదయం 10 గంటలకు జ్ఞానసిరి ట్యాలెంట్ టెస్ట్ 2025 నిర్వహించడం జరుగుతోంది. అందుకు గాను బళ్లారి నగర మరియు చుట్టుపక్కన ప్రాంతాల విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని జ్ఞానసిరి యాజమాన్యం మరియు అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్ మండి జానకీరాముడు పిలుపునిచ్చారు. విద్యార్థులకు మొదటి బహుమానం ల్యాప్టాప్, రెండవ బహుమానం ట్యాబ్, మిగిలిన విద్యార్థులకు ప్రైజ్లు, సర్టిఫికెట్స్ బళ్లారి ఎమ్మెల్యే నారా భరత్ రెడ్డి గారి చేతుల మీదుగా అందించడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని బళ్ళారిలో విద్యాభ్యాసం చేస్తున్న SSLC విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని తెలియజేయడం జరిగింది. పరీక్షకు హాజరయ్యే విద్యార్థులకు బస్సు సౌకర్యం కూడా కలదు. బస్సు సౌకర్యం ఉన్న ప్రదేశాలు దుర్గమ్మ గుడి, DC office దగ్గర గర్ల్స్ స్కూల్, మయూరా హోటల్ వెనుక hostel, fort area hostel, OPD hospital, MG Shantiniketan school, మక్కళ మంటప school, Bapuji Nagar circle, Belagal cross Saint Joseph girls school ఈ ప్రాంతాల నుండి బస్సు సౌకర్యం కలదు. విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరని జ్ఞానసిరి యాజమాన్యం మరియు అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్ జానకీరామ్ తెలియజేశారు. అడ్రస్: జ్ఞానసిరి PU college, Guggurahatti, Bengaluru road, Ballari. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్స్ 9742172733 మరియు 8088690602, 9742172733 మరియు 8088690602.